మీరు ఓట్లడిగితే వాళ్ళు ఓట్లిచ్చిండ్రు, మీరు అధికారం అడిగితే వాళ్ళు గెలిపించిండ్రు, ఉద్యోగాలిస్తామని ఊదరగొడితే వారు నమ్మి వెనక నడిచిండ్రు. ఇప్పుడు ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు లేవు, రాసిన పరీక్షల ఫలితాలు లేవు. అసలు రోడ్డెక్కడమే కుదరదంటే సప్పగా తలో పనికి వారు ఉద్యమగడ్డ మీద రోషంతో రగులుతున్న యువతనుకున్నవా లేక మీ గుంపులో గురువింద గింజలనుకున్నవా?
2 నెలల మెగా డిఎస్సి 25,000 పోస్టులతో నింపుతున్నాడు రేవంత్ రెడ్డి.
రోడ్డెక్కితే జైలుకు పంపనీకి మనమేమైనా పరాయి పాలనలో ఉంటిమా? విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి నిరుద్యోగ గొంతుకల్ని పోలీసులతో నొక్కేస్తే సరిపోతుందనుకున్న మీ అహాన్ని తలగొట్టేలా వారి డిమాండ్స్ సాధనకై వాళ్ళు చేసే పోరాటానికి బీఆర్ఎస్ అండగా ఉంటుంది. పుస్తకాలు పట్టుకునే విద్యార్థులను రోడ్డెక్కేలా చేసిన కాంగ్రెస్ నియంతృత్వానికి తగిన గుణపాఠం చెప్పనీకి యువత సిద్ధంగా ఉంది.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తక్షణమే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే మీ ఇంటిని ముట్టడిస్తామని నిరుద్యోగుల పక్షాన.
ఇయ్యాలే, ఇస్తామన్న కొలువులు ఇయ్యాలే, ఇస్తామన్న నోటిఫికేషన్లు ఇవ్వాలే. లేకుంటే పోరుగడ్డ తెలంగాణ పోరాటం మీరు రుచి చూడాల్సిందే. తెలంగాణ యువత ఆశల్ని ఆశయాల్ని తొక్కిపట్టే మీ పొగరనిచి మరి యువత డిమాండ్స్ను సాధించే వరకు ఈ పోరుబాట ఆగదు.